ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు భోగి పండుగ. మరి భోగి పూజను ఈ విధంగా చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసంలో వచ్చేటటువంటి భోగిని ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకుంటారు telugu ప్రజలు. ఐదు రోజుల క్రితం నుండి సంక్రాంతి పండుగ సంబరాలు ప్రారంభమవుతాయి. ఇప్పటికే కోళ్ల పందాలు, ఎడ్ల పందాలు పండుగ స్టార్ట్ అయిపోయి పండుగ వాతావరణం కూడా నెలకొంది. ఇక కొన్ని గంటల్లో వచ్చే భోగి పండుగ సందర్భంగా యువతుల వాకిట్లో muggulu వేసి వాటిపై గొబ్బెమ్మలు పెట్టి పూజ చేసి నైవేద్యం సమర్పించి మంచి సాంప్రదాయ నృత్యాలు చేస్తూ భోగి పాటలు పాడుతూ ఎంతో సంబరంగా జరుపుకుంటారు. అయితే భోగి ముగ్గుల గొబ్బెమ్మల చుట్టూ ప్రదక్షిణ చేసిన కన్నెపిల్ల కృష్ణుని గోపికలుగా తమను తాము భావించుకోవాలి. అలాగే సంక్రాంతి పండుగ రోజు కొన్ని ప్రత్యేకమైన దుస్తులను ధరిస్తే భగవంతుడికి మీరు సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా కనిపిస్తారట. దాంతో మీ జీవితంలో అంతే అంతా మంచే జరుగుతుంది. ఇకపోతే సంక్రాంతి సందర్భంగా మూడు రోజుల పాటు మీరు ఆరెంజ్, ఎల్లో, క్రీమ్ ఈ మూడు రంగుల వస్త్రాలను ధరిస్తే ఈ సంవత్సర కాలంలో మీకు ఎటువంటి ప్రాణహాని కూడా జరగదు. అదేవిధంగా అనేక ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అదేవిధంగా అనేక ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే అన్ని అప్పులు తీరిపోయి మీరు ఏ కొత్త పని ప్రారంభించినా అది విజయవంతం అవుతుంది. అయితే మీ వంతుగా చేయాల్సింది ఏంటంటే ఈ మూడు రంగుల దుస్తులు వేసుకున్నప్పుడు మీ మనసు నిండా స్వామివారిని నింపుకొని ఆయనకు దర్శనం ఇవ్వడం. ఈ విధంగా చేస్తే దేవుని కూడా తన వంతుగా మిమ్మల్ని అదృష్టవంతులుగా చేస్తారు. సో మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే రేపు వచ్చే భోగి పండుగ రోజు ఆరెంజ్, ఎల్లో, క్రీమ్ ఈ మూడు రంగుల వస్త్రాలను ఏదైనా ఒక వస్త్రాన్ని ధరిస్తే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.